హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో మీకు ఇవన్నీ కూడా మష్రూ సాటిన్లో వచ్చేసి మళ్ళీ ఇంకొక కొన్ని కలర్స్ అయితే యాడ్ అయిపోయాయి. ఈ కలర్స్లో కూడా మనకి డిఫరెంట్ డిజైన్స్. ఇది వచ్చేసి పింక్ షేడ్ అండి, లైట్ బేబీ పింక్ షేడ్లో మనకి ఒక డిఫరెంట్ కాంబినేషన్ అయితే వస్తుంది. బట్ మిస్టేక్ శారీస్ అండి, సో డ్యామేజ్ ప్రోడక్ట్ ఇవన్నీ కూడా, ఓకేనా. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇదేమో బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి బార్డరు. బట్ మిస్టేక్ ఎక్కడ ఏంటనేది కూడా చూపిస్తాను, చెప్పే ఇస్తాను మీకు. ఇదిగోండి, ఇందులో వచ్చేసి మిస్టేక్ అయితే ఇక్కడ వస్తుందండి. ఇది మిస్టేక్ పార్ట్ అండి ఈ శారీలో వచ్చేసి. చూడండి ఒకసారి క్లియర్గా. బట్ డిజైన్ వైజ్ అయితే మాత్రం ఎక్స్ట్రా ఆర్డినరీ ఉంది, ఓకేనా. ఇది లైట్ బేబీ పింక్ షేడ్ లాగా అలా వస్తుంది అనమాట. కలర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. మొత్తం డిజైన్ అంతా కూడా మనకి ఇలా మొత్తం వీవింగ్ కాన్సెప్ట్, ఇదంతా కూడా జరీతో థ్రెడ్తో వచ్చినటువంటి వీవింగ్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చేస్తుందండి ఈ శారీకి వచ్చేసి blouse plain. And sari cost అయితే జస్ట్ ఓన్లీ 1699కి ఇచ్చేద్దాం ఈ శారీ. కావాలి అనుకుంటే వాట్సాప్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ సేమ్ ఇదే కలర్లో వస్తాయి ఈ ఎపిసోడ్లో వచ్చేసి మీకు, ఓకేనా. ఇలాగ చిన్న చిన్న బర్డ్స్ అయితే వస్తున్నాయి. బోర్డర్ వచ్చేసి ఇలాగ మీడియం బోర్డర్లో వస్తుంది. ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే ఇస్తున్నాడు ఈ శారీకి వచ్చేసి. అలాగే దీనిలో కూడా మనకి బ్లౌజ్ అయితే ఇదిగోండి, ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బోర్డరు. ఒక్కసారి దీనిలో కూడా మిస్టేక్ ఎక్కడైనా ఉందేమో అని చెక్ చేస్తాను. సో అండ్ మిస్టేక్ అనేది మేబీ లేదండి దీనిలో వచ్చేసి కదా, లేదు కదా. సో మిస్టేక్ అయితే ఏం లేదండి. సో కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. ఇది కూడా జస్ట్ ఓన్లీ ఈ రేట్కే ఇచ్చేద్దాం. 1699లోనే మనకి ఈ శారీ కూడా అవైలబుల్గా. సో మిస్టేక్ అనేది ఇదిగోండి ఇక్కడ ఉంది, ఎక్కడైనా వస్తుందని చెప్పాను కదా. ఇది కట్టు చెంగు పార్ట్ అండి. మనం బ్లౌజ్ కట్ చేస్తాం చూసారా, అక్కడ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి ప్లెయిన్ పార్ట్లో వచ్చింది. శారీ మధ్యలో అయితే ఎక్కడా లేదు. సో ఓకే అనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ సేమ్ కలర్లోనే ఇలా చిన్న చిన్న బుటీస్ డిజైన్ ఇలా వస్తుంది శారీ. రాదు మేడం, అస్సలు రాదండి. అండ్ ఇది పళ్ళు వస్తుందండి. పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ దీనిలో బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. హ్యాండ్కి అయితే మనకి ఇలాగ బార్డర్ అయితే ఇస్తున్నాడండి, ఇలా ఉంటుంది. బట్ దీనిలో బ్లౌజ్లో వచ్చింది మిస్టేక్ అయితే కొంచెం. ఇదిగోండి, బ్లౌజ్లో కటింగ్లో పోతుందేమో ఒక్కసారి చూసుకోండి. బ్లౌజ్లో అయితే మిస్టేక్ ఉంది. అండ్ రిమైనింగ్ శారీ అంతా చాలా బాగుంటుంది. శారీ కూడా మీరు ఒకసారి చెక్ చేస్తాను, చూపిస్తాను. ఇదిగోండి, ఇలా వస్తుంది మనకి శారీ అంతా కూడా. సో చూసుకొని తీసుకోండి నచ్చితే కనుక. ఓన్లీ బ్లౌజ్లోనేనండి. అండ్ ఇక్కడ శారీ ఎడ్జ్లో మనకి ఇక్కడ కట్టు చెంగు దగ్గర వచ్చింది ఇంకొకటి వచ్చేసి శారీలో వచ్చేసి, ఓకేనా. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. శారీ డిజైను అండ్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. అండ్ ఈ శారీ కాస్ట్ అయితే జస్ట్ ఓన్లీ ఇదేనండి. ఈ కాస్ట్కి అయితే మనకి ఈ శారీ అయితే వచ్చేస్తుంది.
అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక డిజైన్ ఇదే కలర్ కాంబినేషన్లో ఇలా వస్తుందండి. డిజైన్ వచ్చేసి మనకి ఈ డిజైన్ కాన్సెప్ట్లో ఉంది. చూడండి ఎంత బాగా ఇచ్చాడో. ఇవన్నీ మష్రూ సాటిన్స్, లైట్ వెయిట్ వస్తుందండి శారీ అంతా కూడా మీకు. సో పక్కా లైట్ వెయిట్ శారీ అంతా కూడా క్లియర్గా ఓపెన్ చేసే చూపిస్తున్నాను, ఎందుకంటే డ్యామేజ్ ప్రోడక్ట్ కాబట్టి మీరు ఇబ్బంది పడకూడదు. సో అందుకోసమని నేను ఏదైనా ఉన్నది ఉన్నట్లుగానే మీకు వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, చూపిస్తున్నానండి. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీనిలో వచ్చేసి ఇదిగోండి ఇక్కడ కొంచెం వీవింగ్ డిఫెక్ట్ అనేది ఇలా వస్తుందన్నమాట ఇది, ఓకేనా. అండ్ దీనిలో బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుందండి, ఇంకెక్కడా లేదు మేడం మిస్టేక్. ఈ శారీలో వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ అయితే ఇచ్చేస్తున్నాడు. ఓవరాల్గా శారీ యొక్క డిజైన్ అయితే సూపర్గా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది శారీ. సో నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ జస్ట్ ఓన్లీ ఇది కూడా మనం 1699కి ఇచ్చేద్దాం. ఇదండి ప్రైస్ వచ్చేసి, చిన్న మిస్టేక్ అనండి ఇందులో వచ్చేసి కూడా. అలాగే మరొక శారీ అండి, ఇది కూడా చూడొచ్చు, ఇలా వస్తుంది డిజైన్ అండ్ కాంబినేషన్ వచ్చేసి ఇలా మనకి పికాక్ డిజైన్ అయితే వస్తుంది. శారీలో కూడా మనకి ఎంబోజీ డిజైన్ వస్తుంది, చిన్న బోర్డర్ కాన్సెప్ట్. పళ్ళు వచ్చేసి ఈ విధమైన పళ్ళు వస్తుందండి ఇందులో వచ్చేసి మీకు. అలాగే దీనిలో కూడా మనం మిస్టేక్ అనేది ఒక్కసారి చెక్ చేస్తాను, చెక్ చేసి మీకు చూపిస్తాను.
హ్మ్.
సో ఇందులో కొంచెం ఎక్కువే ఉందండి మిస్టేక్. ఇది కూడా ఇదిగోండి ఇక్కడ వస్తుంది, ఆ జాయింట్ అనేది ఊడిందనమాట పైన అంచు దగ్గర, అది పైన పార్టేనండి, ఓకేనా. చూసుకోండి క్లియర్ కట్గా, వీడియోస్ చూడకుండా మాత్రం తీసుకోవద్దు దయచేసి.
చూసుకుంటాను.
మళ్ళీ తీసుకొని రిటర్న్ అండ్ ఎక్స్చేంజెస్ అయితే ఉండదండి. నేను ఎందుకంటే వీడియోలో మీకు అంత క్లియర్గా చూపిస్తుంది, మీరు కూడా చెక్ చేసుకొని ఓకే అనుకున్న వాళ్ళే తీసుకుంటారని అంత క్లియర్గా క్లారిటీగా నేను శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తుంది కూడా అందుకోసమే మీకు, ఓకేనా. అండ్ ఇది వచ్చేసి మీకు ఈ కాస్ట్లో అయితే వస్తుంది, 1399లో వచ్చేస్తుంది ఈ శారీ. నెక్స్ట్ వన్ అండి, మరొక డిజైన్ అండ్ కాంబినేషన్. సో ఇది పళ్ళు వస్తుందండి. దీనిలో వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. ఇదిగోండి ఇలా ఉంది శారీ అంతా కూడా మనకి. ఏది
డిజైన్ వచ్చింది.
దీనిలో వచ్చేసి ఇదిగోండి ఇక్కడ వస్తుంది మనకి మిస్టేక్. ఇది మిస్టేక్ అండి, పళ్ళులో వచ్చింది మిస్టేక్ అనేది. మొత్తం శారీ అంతా కూడా ఇదిగోండి ఓవరాల్గా టోటల్గా శారీ లుక్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇవన్నీ ప్యూర్ మష్రూమ్స్ అండి, ఇంకెక్కడా లేదు. ఓకే, అండ్ బ్లౌజ్ కూడా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. ఇది కూడా అంతే 1699లో వచ్చేస్తుంది మీకు కాస్ట్ అయితే. సో ఈ ప్రైస్లో అయితే అవైలబుల్గా ఉంది ఈ శారీ కూడా. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ వాట్సాప్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి.